హలో గైస్, నిన్నటి గేమ్ షో చూసాం కదా Bigg Boss. So Bigg Boss game షోలో లాస్ట్లో మనకు ఇద్దరు మిగిలారు, nikhil మరియు రోహిణి, మెగా చీఫ్ కంటెండర్ కోసం. సో వాళ్ళిద్దరికీ biggboss ఏమని చెప్పారంటే వాళ్ళిద్దరిలో ఒకరు ఒకరు మెగా చీఫ్ కంటెండర్ కోసం అర్హులు అని చెప్పారు. సో వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట కంటెస్టెంట్స్. సో చాలామంది రోహిణి పేరు చెప్పారు, తనకు ఛాన్స్ రాలేదు, సో అందుకే అవకాశం ఇస్తుందని చెప్పారు. సో nikhilకి ఆల్రెడీ మెగా చీఫ్ అయ్యాడు, సో సో అందుకే మేము రోహిణి సెలెక్ట్ చాలామంది చెప్పారు. నబీల్ ఏమని చెప్పాడు, నబీల్ nikhilని సెలెక్ట్ చేసుకున్నాడు. సో nikhil చాలా బాగా గేమ్ ఆడుతుంది, సో నేను అందుకే nikhil సపోర్ట్ చేసాను చెప్పాడు. సో దాని దాంతోపాటు గౌతమ్, మెయిన్గా అయితే గౌతమ్ గురించి ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. సో ఆ విధంగా గౌతమ్ రోహిణిని సెలెక్ట్ చేశారు. సో రీజన్ ఏమని చెప్పాడంటే మిగతా కంటెస్టెంట్స్ అంతా గ్రూప్గా సో ఉండి సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని నామినేట్ చేయాలని డిసైడ్ అయ్యారు, అది తప్పు. సో అందుకే నేను రోహిణిని తీసుకుంటున్నాను, రోహిణిని మెగా చీఫ్ కంటెండర్స్ కొని తీసుకున్నాను అని చెప్పాడు అనమాట. సో దానికి Prithvi అపోజ్ చేశాడు, మేము అలా అనుకోలేదు. సో వాళ్ళ మధ్య చాలాసేపు గొడవ జరిగింది. సో మధ్యలో Prithvi కూడా రైజ్ అయ్యాడు, వాడు వీడు అన్నాడు. సో దానికి గౌతమ్ కూడా నువ్వేం పీకుతావు అన్నాడు. సో Prithviని చూస్తే కొంచెం ఏమనిపిస్తుందంటే కొంచెం అపోజిట్ పర్సన్ కొంచెం బాగా టెంప్ట్ చేసి చేయాలని అనిపి రెచ్చగొట్టినట్టు అనిపిస్తూ ఉంది. సో రెచ్చగొడితే ఏదేదో మాట్లాడతారు కదా, సో అలా చేస్తున్నాడు అని అనిపించింది. సో సో అదే మా దానికి కూడా సో అలా వాడు వీడు అనకు, రెస్పెక్ట్ you అని గౌతమ్ అన్నాడు. దాంతోపాటు ఏం పీకుతావు అని కూడా గౌతమ్ అన్నాడు. దానికి Prithvi ఏమన్నాడు అంటే సో రెస్పెక్ట్ you, నువ్వు ఏం పీకుతున్నావు ఎందుకంటున్నావు, ఏం పీకుతావు అంటే సో దానికి గౌతమ్ అన్నాడు ఏం పీకుతావు బ్యాడ్ వర్డ్ కాదు అన్నాడు. సో ఆ విధంగా ఇద్దరి మధ్య గొడవ జరిగిందనమాట. సో దాంతోపాటు నబీల్ కూడా చెప్పాడు, మేము వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి ఏం మాట్లాడుకోలేదు, నామినేట్ చేయాలి ఎలిమినేట్ చేయాలని ఏం మాట్లాడుకోలేదు, మామూలుగా ఒకసారి డిస్కషన్ వచ్చింది అంతే అని చెప్పాడు అనమాట. సో వీళ్ళందరికీ కలిపితే నా మెగా చీఫ్ కంటెండర్ కోసం సెలెక్ట్ అయ్యారు కదా. సో వీళ్ళందరికీ ఒక రోప్ గేమ్ పెట్టారన్నమాట. రోప్ గేమ్లో లాస్ట్లో సో ఒక దిమ్మ దిమ్మలాగా పెట్టి దాని మీద నిల్చోవాలన్నమాట. అంటే ఎవరు ఎక్కువ సేపు నిలబడితే లాస్ట్ వరకు నిలబడితే వాళ్ళు మెగా చీఫ్ కంటెండర్ కోసం అర్హులు అన్నమాట. సో వీళ్ళందరిలో లాస్ట్లో tastyteja మిగిలాడు అనమాట. So tastyteja mega chief contender కోసం అర్హులు. సో మెగా tastyteja కొన్ని స్కోర్స్ ఇచ్చారన్నమాట. ఎవరు లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళకి ఎక్కువ స్కోరు, ఎవరు ముందే వెళ్ళిపోతే వాళ్ళకి తక్కువ స్కోర్ అనమాట. సో ఆ విధంగా స్కోర్స్ ఇచ్చాడనమాట. లాస్ట్లో tastyteja అన్నాడు. సో tastyteja స్కోర్స్ ఎక్కువ వచ్చాయి మిగతా వారితో కంపేర్ చేస్తే. చూడాలి మరి ఈ వీక్ మెగా చీఫ్ కంటెండర్ ఎవరు అవుతారు చూద్దాం. Thank you thank you so much.